అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బ్లాక్ రైస్తో ఒక రెసిపీ తయారు చేసుకుందాము. ఈ బ్లాక్ రైస్లో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఐరన్, ప్రోటీన్, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారికి, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నవారికి మరియు బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది ఒక అద్భుతమైన ఆహారం అని చెప్పొచ్చండి. ఈ బ్లాక్ రైస్ తీసుకోవటం వలన హెల్త్కి చాలా మంచిది. ఈ బ్లాక్ రైస్తో పులిహోర, అలాగే పాయసం, బిర్యానీ, కలాంజీ వంటి అనేక రకాల వంటలు తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం వెజిటబుల్ పలావ్ తయారు చేసుకుందాము.
ముందుగా ఒక కప్పు రైస్ని తీసుకొని నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. మనం ఆఫ్టర్నూన్ చేసుకోవాలంటే ఉదయం లేవంగానే రైస్ని కడిగి నానబెట్టి పెట్టేసుకోవాలి. లేదంటే ఇంకా నైటే నానబెట్టుకున్నా పర్లేదండి. ఈ రైస్ ఎంత ఎక్కువగా నానితే అంత బాగుంటుంది రుచి. ఇలా రైస్ని కడిగి వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పలావ్కి కావాల్సిన వెజిటబుల్స్ని కట్ చేసుకుందాం రండి. పది నుంచి పదహైదు వరకు సన్న ఉల్లిపాయలను తీసుకోవాలి. ఈ సన్న ఉల్లిపాయలు లేని పక్షంలో మన నార్మల్ ఉల్లిపాయతో అయినా చేసుకోవచ్చండి. కానీ ఈ సన్న ఉల్లిపాయలతో చేస్తే మంచి రుచిగా ఉంటుంది. అలాగే నాలుగైదు బీన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక క్యారెట్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమోటాని తీసుకొని పొడువుగా కట్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు బఠానీని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పచ్చి బఠానీలు తీసుకుంటున్నానండి. అదే మీరు ఎండు బఠానీ వాడుతుంటే మాత్రం రైస్తో పాటే బఠానీ కూడా నానబెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, రెండు లవంగా, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి
చిటపటలాడాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల చీలికలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేపుకోవాలి.
పచ్చిమిర్చి కాస్త వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ అలాగే బీన్స్ ఉన్నాయి కదా, వీటిని వేసి వేయించుకోవాలి. ఈ బ్లాక్ రైస్ తీసుకోవడం వల్ల స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వారికి మాత్రం ఇవి బాగా వర్క్ అవుతాయని చెప్పచ్చు. ఈ రైస్ మనం నార్మల్గా చూడ్డానికి మాత్రం బాస్మతి రైస్లా సన్నగానే పొడుగా ఉంటాయి. కానీ ఉడికించేసరికి మాత్రం రైస్ కొద్దిగా లావ్ అవుతుంది. ఈ రైస్ కొద్దిగా తినగానే మనకు కడుపు నిండిన భావన కలుగుతుందండి. కాబట్టి ఈ రైస్ ఎక్కువగా తినలేము. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి మాత్రం ఇది చాలా ఉపయోగపడతాయండి బ్లాక్ రైస్.
ఉల్లిపాయ కాస్త వేగాక బఠానీల్ని కూడా వేసి వేపుకోవాలి. బఠానీ కాస్త మెత్తబడ్డాక హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి అడుగంటకుండా కలుపుతూ వేయించుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా కాస్త మగ్గాక టమాటా ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయలలోకే రుచికి సరిపడ్డ ఉప్పును వేసి మూత మూసి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ కూరగాయలు రైస్తో పాటు ఉడుకుతాయండి, కానీ ఇలా మగ్గించుకున్న తర్వాత రైస్ వేసుకుంటే బాగుంటుంది.
చూడండి, రైస్ కూడా బాగా నానిపోయి వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఒక బియ్యం గింజని తీసుకొని ఇలా నొక్కగానే బియ్యం విరగాలండి. అప్పుడు మనకు బాగా నానినట్లు. చూడండి, మన రైస్ అయితే బాగా నానిపోయాయి కదా. ఈ బ్లాక్ రైస్ వాటర్ కూడా బ్లాక్ కలర్లో వచ్చాయండి.
కూరగాయలు మగ్గిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసి ఒక నిమిషం పాటు అలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ని తీసుకొని పక్కన బాయిల్ చేసుకొని పోసుకోవాలి. ఇలా పోయటం వలన మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా వాటర్ని పోసాక మూత మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత వాటర్ బాగా దగ్గర పడిపోయాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, రైస్ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం అన్నంని కుదిస్తాం కదండి, అదే పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అలా అంటాం కదా. అలా ఒకసారి కుదిపి మూత మూసి ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. అంతే అండి, బ్లాక్ రైస్ పలావ్ రెడీ. ఈ పలావ్ గుత్తొంకాయలోకైనా, ఆలు కుర్మాలోకైనా, చికెన్లోకైనా చాలా బాగుంటుందండి.
ఈ రైస్ మనకు ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లలో కానీ దొరుకుతాయండి. మీకు అవైలబుల్లో ఉన్నప్పుడు ఒకసారి తప్పక మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.